మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
మనం చూస్తూ ఉన్నాం, ప్రతి ఒక్కరూ ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ ఉంటారు. ధనం అనుకున్న సమయానికి చేతికి లభించక పనులకు ఆటంకాలు కలుగుతాయి. అలాగే శుభకార్యాలకు ఆటంకాలు వస్తూ ఉంటాయి. తగిన సమయానికి ధనం లభించక లేదా మీరు ఎవరికైనా అప్పు ఇచ్చి దాన్ని తిరిగి రాబట్టుకోలేకపోవటం, ఇలాంటి ఆర్థిక సమస్యలతో ఏమైనా మీరు బాధపడుతూ ఉంటే కొబ్బరికాయతో ఈ చిన్న పరిష్కారం చేయండి. మీ ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. కాబట్టి మీరు కూడా కొబ్బరికాయతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ చిన్న పరిష్కారం చేసి మంచి ఫలితాలు పొందండి. ఏదైనా ఒక మంచి రోజు అంటే మంచి తిథి రోజు ఉదయాన్నే నిద్రలేచి శుభ్రంగా స్నానం చేసి ఒక పీచు తీయని కొబ్బరికాయను తీసుకొని తూర్పు వైపు తిరిగి మీ కోరిక ఖచ్చితంగా నెరవేరాలి లేదా ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోవాలి అని మనసులో గట్టి సంకల్పంతో కోరుకోండి. అలా కోరుకున్న తర్వాత ఆ కొబ్బరికాయను తీసుకుని వెళ్ళి దగ్గరలోని పారే నీటి దగ్గరికి వెళ్ళి మళ్ళీ మీ ఆర్థిక కష్టాలు తొలగిపోవాలని కోరుకొని ఆ కొబ్బరికాయను నీటిలో వదిలేయండి. కానీ ఈ రోజుల్లో పారే నీరు ఎక్కడా కూడా కనిపించట్లేదు. ఎందుకంటే ఎటు చూసినా అన్నీ అపార్ట్మెంట్లే. చెరువులు అందుబాటులో ఉన్నాయి. అలా పారే నీరు అందుబాటులో లేనివారు కుదిరితే సముద్రంలో అయినా ఆ కొబ్బరికాయను వదలవచ్చు. అది కూడా అందుబాటులో లేనప్పుడు చెరువులు అంటే నీరు శుభ్రంగా ఉండే చెరువులలో తీసుకువెళ్ళి ఆ కొబ్బరికాయను వదిలేయాలి. ఇలా నాలుగు రోజులు అంటే నాలుగు సార్లు అలా కొబ్బరికాయను నీటిలో వదిలేయాలి. నాలుగు రోజులు చేయటం కుదరదు అనుకున్న వారు కనీసం ఒక్కరోజైనా గట్టి సంకల్పంతో ఇలా చేయటం వలన ఆర్థిక ఇబ్బందులన్నీ ఖచ్చితంగా దూరమైపోతాయి. ఇక మీ కుటుంబంతో సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో లక్ష్మీదేవి అనుగ్రహంతో ఉండవచ్చు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.